రోజుకి ఒక కొత్త కథనంతో ఉత్కంఠంగా సాగుతోంది ఈ నేపథ్యంలో ఫిర్జాదిగూడ మేయర్ జక్క వెంకటరెడ్డి స్థానిక బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో కార్పొరేటర్లతో కలిసి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా మేయర్ మాట్లాడుతూ అవిశ్వాస ప్రక్రియను ముగించుకుని ప్రజలకు పూర్తి స్థాయిలో అందుబాటులో ఉండి ప్రజా సమస్యలు పరిష్కరిస్తూ కార్పొరేషన్ అభివృద్ధి పరచాలని నా నిరూపణకు వెళితే నాపై కలెక్టర్ కు ఆ తర్వాత పోలీసులకు ఫిర్యాదు చేసి అవిశ్వాసాన్ని అడ్డుకున్నారని ఎవరెన్ని కుట్రలు చేసినా పన్నెండు మంది కార్పొరేటర్లు తనకు మద్దతుగా ఉన్నారని కాంగ్రెస్ పార్టీ బెదిరింపులకు ప్రలోభాలకు లొంగి కొందరు కార్పొరేటర్లు తప్పుడు ఫిర్యాదులు చేశారని అవిశ్వాసంపై న్యాయ పోరాటం చేస్తూ లో అభివృద్ధికి కృషి చేస్తానని మేయర్ జక్క వెంకటరెడ్డి అన్నారు కలెక్టర్ గారిని మరి ఒత్తిడి తెచ్చినా మరి ఏమైందో నాకు అర్థం కాలేదు కలెక్టర్ గారు రాజ్యాంగం ప్రభుత్వం అంటే పేర్లగా ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్స్తో భాగస్వాములుగా కలెక్టర్ గారు కూడా ఉంటారు ఆ కలెక్టర్ గారు ఉన్న సందర్భంలో మరి కలెక్టర్ గారు లాస్ట్ సెకండ్లో లాస్ట్ సెకండ్లో కూడా కాదు పదిన్నర నుంచి మాకు ఫోన్లు వేసు మొదలు పెట్టింది పోస్ట్ పోర్ అయ్యింది అడ్జైన్ అయింది అడ్జ పదకొండు గంటలకు మీటింగ్ ఉంటుంది పన్నెండున్నరకు పన్నెండు గంటలకు దాదాపుగా మాకు ఆ రైటింగ్ ఆ రిటర్న్ నోటీసులు కలెక్టర్ ఆఫీస్ నుంచి వచ్చాయని చెప్పి ఇల్లు తిరిగి మా కమిషనర్ గారు సిబ్బంది చేయడం జరిగింది ఇది ఎక్కడ ఈ న్యాయం ఇది ఎక్కడి నీతి అరొకటి గంటలకు నోకాన్మెంట్ మోసం జరగాల్సిన సందర్భం నౌకాండ మోసం పెట్టకుండా దాన్ని కనీసం ఏర్పాటు చేయకుండా మాకు తెలియదు కానీ మనం ఆపోజిట్లో ముందు రోజు తెలుసు వాయిస్ అంత సర్కులేట్ అవుతుంది ఎవరో వ్యక్తి మాట్లాడి మనం గెలిచినాం రేపు ఎట్టి పరిస్థితులు అయిపోం మీ అందరికీ గుడ్ న్యూస్ చెప్తున్నాను వాయిస్ కూడా అందరి అన్ని గ్రూపుల్లో సర్క్యులేట్ అవుతుంది మరి వాళ్ళకి ముందు తెలుసు కలెక్టర్ గారు ఏమో ఇరవై పోనీ ఐదు తారీఖు డేట్ వేసి ఇచ్చి పోనీ ఆయన నాలుగు తారీఖు డేట్ వేసి ఇచ్చి ఐదు తారీఖు సర్వీస్ చేసినట్టు అట్లా కూడా కాదు ఐదు నాకు డేట్ వేసి ఇచ్చి పొద్దున మాకు దాదాపు పన్నెండు గంటలకు వీటికి పదకొండు గంటలకు జరగాల్సిన ఎలక్షన్ ప్రొసీజర్ రొకార్ట్మెంట్ మోషన్ అది పదకొండు గంటలకు జరిగింది అది పన్నెండున్నరకు జరిగింది సో ఇట్లా రోజు ఇక రోజు ఇదే పని ఇంకో పని లేదు ఇంకోటి ఏం లేదు రోజు ఎవరినోర్ని మాపే పెట్టాలి లేకపోతే ఎవరెవరిని చేయాలి అని చెప్పి ఆ పోయిన కార్పొరేటర్లతోటి ఒక కేసు పెట్టించి నేను సంతకాలు అక్రమంగా తీసుకున్న వాళ్ళ దగ్గర మిస్లీడ్ మిస్లీ చేసిన అని చెప్పి మరి ఆ రోజు ఆయన కూడా మేము ఏంటో బయటకు పోతే మీ అందరికీ తెలుసు మీడియా ప్రజలు అందరికీ మీడియాకు కానీ పబ్లిక్ కానీ మేము ఏడిపోతే మాతో వచ్చి మాతో పాటు ఉన్నట్టు మాతో పాటు క్యాంప్లో పార్టిసిపేట్ చేసి వాళ్ళు ఆ యొక్క ఆ సందర్భంలో ఇయ్యడం కూడా నిజంగా ఎంతవరకు కరెక్టో నాకు అర్థం కాదు పోలీస్ స్టేషన్లో కేసు కూడా కనీసం విచారణ జరగలేదు ఎఫ్ఐఆర్ నమోదైంది అంతే కనీసం విచారణ కూడా చేసిన సందర్భం లేదు ఇప్పుడు వాళ్ళు నిజంగా కా కాంగ్రెస్లో ఉన్న నాయకులు కానీ లేకపోతే వాళ్ళు కానీ గెలవాలనుకుంటే నో కాన్ఫిడెన్స్ మోషన్ పెట్టి ఏదో మంచి వచ్చే జరిగింది కదా వాళ్ళు మేయర్ కావాలనుకున్నారంటే నో నో కాన్ఫిడెన్స్ మొజ్ పెట్టి నెగ్గొచ్చు దాంట్లో క్లియర్గా మన అవకాశం ఉంటే ఐదు తారీఖు నాడు వాళ్ళు ఏదో నిజంగా ప్రూవ్ చేసుకోవాలనుకుంటే నెగ్గాలి ప్రజాబలం ఉండాలంటే నెగ్గాలి మనం మరి ఎక్కడ నెగ్గినట్టు కానీ లేకపోతే నెగ్గిన వాళ్ళకి సంఖ్యాబలం ఉన్నట్టు కానీ కనీసం ఎక్కడ కూడా కనీసం కనిపించదు సో ఇది నిజంగా కూడా ఇది ఖచ్చితంగా గౌరవ కలెక్టర్ గారికి మళ్ళీ వినవిస్తాం అట్లాగే ఎన్ని ఆప్షన్స్ ఉంటాయి అన్ని రకాల ఆప్షన్ ప్రభుత్వానికి నివేదిస్తాం కలెక్టర్ గారి పైన కోర్టు కూడా వెళ్తాం అట్లాగే మా పైన వేసిన కేసును కూడా మళ్ళీ హైకోర్టుకు వెళ్ళి దాన్ని ఛాలెంజ్ చేసే ప్రయత్నం చేస్తాం లేదు అంటే ఛార్జ్ షీట్ ఏమనండి ఎస్హెచ్ఓ గారిని ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ని ఛార్జ్ షీట్ వేస్తే అది క్రిమినల్ కోర్టులోనే తెలుసుకుంటాం అట్లైనా సరే చేయాలి కాబట్టి ఈ యొక్క సభ్యుల యొక్క ప్రాథమిక హక్కుని సెక్షన్ టెన్ ఏదైతే చెప్తుందో మున్సిపల్ టూ థౌసండ్ ఎయిట్ రూల్స్లో అవిశ్వాసం నో గవర్నమెంట్ మోషన్ దానికి విరుద్ధంగా కలెక్టర్ గారు వేయడం నిజంగా అది ఎందుకో కలెక్టర్ గారు మరొకసారి పురాలుంచాలని చెప్పి కలెక్టర్ గారు కూడా మరొకసారి కలిసి వారికి రూల్ పొజిషన్ చెప్పుకుంటూ ఇది ఖచ్చితంగా పెట్టాల్సిందే చట్ట ప్రకారం అని చెప్పి వారికి కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తామని చెప్పి కోరుకుంటూ ఈరోజే వచ్చినాం ఇక ఇక ముందు ముందు ఖచ్చితంగా ఇక ఈ దాగుడు మూతలు ఇవన్నీ వద్దు ఇక ఏదన్నా సరే ఉన్నారు మనకి లేకపోతే మీడియా ఉంది లేకపోతే పోలీస్ వ్యవస్థ ఉంది లేకపోతే మనం రాజ్యాంగం ఉంది మనం రక్షిస్తాను కానీ ఏకైక ఉద్దేశంతో ఈరోజు మళ్ళీ మీ అందరి సమక్షంలోకి వచ్చి రేపటి నుంచి కార్యక్రమాలు యథావిధిగా కొనసాగించాలని చెప్పుకోరు దగ్గర నుండి భర్తతో సహా వెళ్ళి ఇంటి దగ్గరికి వెళ్ళి లేదు అంటే వాళ్ళే వచ్చి ఇక్కడ ఒక చోట కూర్చొని గౌరవ కార్పొడ అందరి సమక్షంలోనే అవిశ్వాసం తెరదించాలనే ఉద్దేశంతో మనకు మనమే పెట్టుకోవాలనే ఉద్దేశంతో పెట్టుకుందామా ఎందుకైనా మంచిది మనమైతే దీన్ని సిద్ధంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ యొక్క అవిశ్వాసం మనం ఆరో తారీఖు నాడు సబ్మిట్ చేయడం జరిగింది గౌరవ కలెక్టర్ గారు ఆ సందర్భంలో మా కార్పొరేటర్ని బిఆర్ఎస్ పార్టీ ఇచ్చి మేము ఎంతో మద్దతు ఇచ్చి ఎన్నికల సందర్భంలో మాకు ఎంతో చదోడిగా ఉండే మా కార్పొరేటర్ని వాళ్ళని గురి చేసి వాళ్ళని ఎంటబడి వాళ్ళని వాళ్ళని బెదిరించి కూలగొడతాం లేకపోతే కబ్జాలు చేసి మీకు ఇది చేస్తాం అని చేస్తామని చెప్పి ఆ సందర్భంలో కొద్దిమంది కార్పొరేటర్లు పార్టీ వాళ్ళు ఇంకో గండవ కప్పుకున్నమాట వాస్తవం ఆ సందర్భంలో మేము అవిశ్వాసం ఎప్పుడైతే పెట్టుకున్నామో ఏడో తారీఖున మేము ఆరో తారీఖు నాడ పెడితే ఏడో తారీఖునాడే ఒక ఐదుగురు కార్పొరేటర్లతో ఈ సంతకాలు వేయడం జరిగింది మమ్మల్ని మిస్లీడు మిస్ప్రజెంటేషన్ అంటే తప్పుదోవ పట్టించారు అని చెప్పి ఒక కంప్లైంట్ కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది కలెక్టర్ గారు ఆ బేసిస్ మీద వారు దాంట్లో ఐదుగురులో ఇద్దరు మళ్ళీ మాతోటే ఉన్నారు ఇటు అలివార సరిత గారు కానివ్వండి లేకపోతే ఇటు దేవేందర్ అలివార సరిత దేవేందర్ గౌడ్ కానివ్వండి లేకపోతే బచ్చరాజు గారు కానివ్వండి అంటే ఐదుగురు ఇస్తే లెటర్ ఇస్తే దాంట్లో ముగ్గురు మళ్ళీ మాతోటే ఉన్నారు ఇద్దరు మాతోటే ఉన్నారు అంటే ఒక ముగ్గురితో ఒక ముగ్గురుతోటి ఆ యొక్క కంప్లైంట్ అంటే ఐదుగురు సబ్మిట్ చేసి దాని బేసిస్ మీద హైకోర్టు వెళ్ళడం జరిగింది హైకోర్టుకు వెళ్తే హైకోర్టు వారు వాళ్ళు ఈ సందర్భం ఎంత దారుణం అంటే మేము ఎంతో జాగ్రత్తగా ఎప్పుడైతే నో గార్ట్మెంట్ సబ్మిట్ చేసినామో ఇమ్మీడియట్గా మేము కెవిట్ వేయడం జరిగింది కెవిట్లో వీళ్ళందరినీ పార్టీ చేసినాం పార్టీ చేసినాక మాకు కనీసం సమాచారం ఇవ్వకుండా కెవిట్లో నోటీస్ కూడా సర్వ్ చేసినాం సర్వ్ నోటీస్ కూడా వాళ్ళకి అందరి కెవిటార్ ఎవరైతే ఉన్నారో హరిశంకర్ రెడ్డి గారు కానీ లేకపోతే మన కొత్తూరు మహేష్ కానీ అండి వాళ్ళు సబ్మిట్ చేసారు కాబట్టి వాళ్ళని కనీసం నోటీస్ పంపకుండా వాళ్ళు హైకోర్టులో వెళ్ళి స్టే తెచ్చుకునే ప్రయత్నం చేశారు ఆ స్టే తెచ్చుకునే ప్రయత్నంలో వాళ్ళు స్టాండింగ్ కౌన్సిల్కి ఇచ్చడం ద్వారా మాకు ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది మాకు కాపీ తీసుకొని నెక్స్ట్ డే మళ్ళీ మేము అడ్వకేట్ పెట్టుకొని జడ్జి గారికి చాలా క్లియర్గా క్లుప్తంగా చెప్పడం జరిగింది ఇది పొలిటికల్గా జరిగింది తప్ప ఇంకో దీంట్లో ఉద్దేశం లేదు చట్టంలో ఒకసారి నో కాన్ఫిడెన్స్ మోషన్ పెట్టిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో ఆ నో కాన్ఫిట్ మోషన్ జరగాల్సిందే బై ఎనీ రీజన్ ఇక అదే చెప్తున్నా క్లాస్ టెన్లో అయితే మున్సిపల్ రూల్స్ ఉన్నాయో టూ థౌసండ్ ఎయిట్ ఏపీ ఉమ్మడి రా రాష్ట్రం ఉన్నప్పుడు రూల్స్ అవే అడాప్ట్ చేస్తుంది కాబట్టి ఆ రూల్స్లో బై ఎనీ రీజన్ దెర్ ఇస్ నో అడ్జ్మెంట్ అని చెప్పి చాలా క్లియర్గా చట్టంలోనే ఉంది ఆ చట్టాన్ని బేస్ చేసుకొని మేము చాలా జడ్జిమెంట్లు కానీ లేకపోతే ఇవన్నీ కానీ ఇతరత్ర కానీ మేము హైకోర్టు ద్వారా హైకోర్టుకి మనం సబ్మిట్ చేయడం జరిగింది హైకోర్టు చాలా క్లియర్ డైరెక్షన్ ఇచ్చింది దెర్ ఈస్ నో స్టే ఆన్ దిస్ స్టే ఇచ్చే అవసరమే లేదు ఖచ్చితంగా వాళ్ళు పిటిషనర్స్ చాలా ఇరవై ఐదు నిమిషాలు ఆర్గ్యుమెంట్లు అయినాయి ఇరవై ఐదు నిమిషాలు ఆర్గ్యుమెంట్ అయిన సందర్భంలో ఎందుకు వాళ్ళు ఏమన్నా కలెక్టర్ని ఎందుకు అప్రోచ్ చేయరు దీన్ని అవసరమైతే ఏమన్నా ఇంకేదో పెట్టుకోవచ్చు వాళ్ళు లేదు అంటే కలెక్టర్ మీరు మీరుంటే ఇప్పుడు దీనికి ఐదు తారీఖు లోపు ఏమైనా ఉంటే మీరు దీన్ని డిస్పోజ్ చేయండి తప్ప దీన్ని ఆపొద్దు అని చెప్పి ఉద్దేశంతో హైకోర్టు కూడా మనకు జడ్జిమెంట్ పాస్ చేయడం జరిగింది ఇచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఒక కావలసుకొని ఏదైతే కార్పొరేటర్ గతంలో మాతో ఉండి ఇప్పుడు మాతో విభేదించి ఆయన కూలిపోతున్నాయో లేకపోతే ఇంకేదో బాధపడకుండా పోయిండో ఆ కార్పొరేటర్ ఆయనతోటి మళ్ళీ ఆ ముగ్గురితో మళ్ళీ మా పైన ఫోర్ ట్వంటీ కేసు పెట్టించారు చార్సో బీస్ ఆ ఫోర్ ట్వంటీ సెక్షన్ కనీసం దాంట్లో ఏం రాసిందంటే నేను డెవలప్మెంట్ కోసం తీసుకున్నా సంతకాలు అని చెప్పి చెప్పి తీసుకున్నాడు డెవలప్మెంట్ కాకుండా అవిశ్వాసాన్ని వాడండు అని అట్లా కూడా లేదు డెవలప్మెంట్ తీసుకున్న సంతకాలని చెప్పి ఉంది అంతే అది ఒక ప్రిస్టైడ్ ఫార్మ్ వన్లో ఉంటుంది కలెక్టర్ గారు యాక్సెప్ట్ చేసినట్టే మనం ఒక ప్రింటెడ్ ఫార్మేట్లో మనం సబ్మిట్ చేస్తాం దాంట్లో ఒక ఆయన సంతకం పెట్టిన ఆరో నెంబర్ ఆ సంత ఒక ఆయన పదకొండో నెంబర్ ఒక ఆయన పన్నెండు నెంబర్ ఉన్నది అంటే దానికన్నా ముందు ఒక ఆరుగురు పెట్టారు వీళ్ళ మధ్యన ఇంకో ఐదుగురు పెట్టరు పదకొండు పన్నెండు పెట్టి దాని తర్వాత కూడా వేరే వాళ్ళు పెట్టారు

చేసినట్టు మేమే పెట్టుకుంటే మళ్ళీ అనేది అంటే గెలవలేక సమస్య లేకుండా ప్రస్తుతం మనం మేము ముఖ్యంగా అవిశ్వాసం పెట్టి ఎలక్షన్లు కట్టడం అవిశ్వాసం పెట్టి ఎప్పుడైతే అవుటర్ రింగ్ రోడ్ మీద వచ్చామో మరి అవుటర్ రింగ్ రోడ్ మీదకి వెళ్ళి మేము వచ్చినప్పుడు మా భయ భయప్రాంతలకు అందరూ ఫోన్ చేసి ఉంటాం అన్న ఏసీపీకి సిఐకి ఎస్ఐలకు మా పత్రిక మిత్రులకు చేసినాక అందరూ చేస్తాం ఈ అమర్ సింగ్ వర్గాన్ని చేసి ఆయన మనది ఆల్రెడీ మనం అవుటరింగ్ రోడ్డ మీద తీసి వెళ్ళిపోతుందా మనం కానీ ఒకటి ఏంటంటే వీళ్ళు వ్యక్తిగతంగా గెలవలేక వీళ్ళకు పార్టీ దమ్ము లేక వీళ్ళు మా మీద అరాచకానికి పాల్పడుతుంది తప్ప వీళ్ళకు పిడ్జీఆర్లో ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటు ఓటు లేనే లేదా సార్ పిడ్జాదుగులకి ఇక్కడ సమర్థం లేకుంటున్నారు ముఖ్యంగా ఇవాళ పిడ్జ్ తీసుకుంటే మన పిడ్జ్ కూడా గత నేను రెండు వేల ఆరులో నేను ఒక గత నాలుగు సంవత్సరాల క్రితం నుంచి ఇలా పిజ్జాన్ని కూడా ఎక్కడ పోయింది దేశంలో ఇది మనందరం ఒప్పుకొని తీరాలి తప్పకుండా ఎవరైనా కూడా ఎందుకంటే అంత డెవలప్మెంట్ జరిగింది అంత జరిగింది ఇలా కూడా ఎంటే ఒక బోర్డు కూడా కట్టపడిపోయింది అటువంటి పిడ్జ్ కూడా మీరు అభివృద్ధిని అడ్డుకోవడానికి ఎందుకు ప్రయత్నిస్తున్నారు మీరు అభివృద్ధిని చేయండి మాకంటే ఎక్కువ అభివృద్ధి చేయండి తప్ప అభివృద్ధిని నాకు ప్రయత్నం చేయదు ఖచ్చితంగా మేము కూడా ఈ రోజు నుంచి మేము కూడా ఒకటే అనుకుంటాం మా కార్యకర్తలకు ఏం జరిగినా మాకేం జరిగినా కూడా ఖచ్చితంగా పరిణామాలు వేరే ఉంటాయి ఎందుకంటే మేము పెద్దన్న పాత్ర పోషిస్తున్నాం ఎందుకు నిన్న వరకు అందరం కలిసే ఉన్నాం కలిసే తిరిగినాం కలిసి అందరూ ఒకపాటి ఉన్నామని ఇక మీరు ఆ విధంగా చేస్తే అంత పైదాడు ఇంకా పై ఎత్తులు చేసుకుంటాం ఏదన్నా చేయగలుగుతాం మేము రేపు పొద్దున్న నుంచి జనాలు తిరుగుతాం ప్రజా సమస్యల నుంచి మాకు మీరు కాదుకుంటాము ఈ ప్రజా సమస్యలు గత మూడు నాలుగు నుంచి గాలికొందిం కాబట్టి పాపం ఆ జనాలు కూడా సఫరిస్తున్నాం ఇలా వచ్చేది రానున్నది వర్షాకాలం సీజన్ వ్యాధులు ఖచ్చితంగా ఈ ప్రజల గురించి మేము ప్రాణ త్యాగాకైనా సిద్ధంగా ఉన్నాం తప్ప మీకు మీద మీరు ఏదో మా ఇంట్లో జరిగి మా ప్రభుత్వం ల్యాండ్ ఎవరు ఉంటారు అది ప్రభుత్వం ఉంటే గవర్నమెంట్ చూసుకుంటుంది ఇలా వడి మీద పడితే వాడి మీద కేసులు పెట్టి ఇలా ఫోర్ ట్వంటీ కేసు అంటే ఏందని అంటుంది ఇలా సంక్రాంతాలు పెడతారు మీరే చేస్తారు మీరే ఏమన్నా న్యాయం ఉండాలి ఇలా ఫోర్ ట్వంటీ అంటే ఎప్పుడు మీరు చీటింగ్ ఏ చదువు అని ఉన్నా మీరంతా ఇలా కేసులు పెట్టి చీటీ అంటే చేత కాక వీళ్ళతోటి చేతగాక లాస్ట్ కలెక్టర్ తోటి కూడా కాక ఏదో ఒక జిమ్కి వాడేది తప్ప ఇది ఎంత పనిచారు ఒక గంట ముందు ఇంటి మాకు అవిశ్వాసం లేదు ఆ గంట తర్వాత ఏం మేడం లెటర్ కూడా ఇవ్వాలని అడిగితే లెటర్ పంపిస్తామండి నేను క్యాన్సిల్ అయింది కానీ ఎందుకు అయిందో తెలియదు అని చెప్తున్నారు మా ఫోన్ అంటే ఎంత పని చేస్తుంది కూడా అంటే ఆఫీసర్లు కూడా వీళ్ళు ఏ విధంగా ఉండాలంటే అందరికీ సమతుల్యంగా పనిచేయాలి ఆఫీసర్లు కూడా ఎవరికో పరి కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తలేదు ఇంకో ప్రభుత్వం ఇస్తలేదు మన పైసలు మన డబ్బులు మన ట్యాక్సీలతో జీతాలు ఇస్తున్నాయి ఖచ్చితంగా ప్రజలకు ప్రజాప్రతినిధులకు ఒక వారధిగా పనిచేయాలి అధికారులు కానీ ఏదో ఒక పార్టీ పొంగయడం అనేది కూడా పద్ధతి కాదు ఈ రోజు ప్రతి కార్పొరేటర్ ఇలా మా ఇప్పుడు కార్పొరేటర్ ఎవరైతే ఒక్కొక్కరిని ఒక్కొక్క సమస్యతో రోజు మొదల రోజొక ఫోన్లో ఒక ఆయనకు నోటీస్ వస్తుంది ఒకయన నిలబడుతున్నారు ఒక ఆయన చేసి పెడతారు ఒక ఆయనకి అంటే ఏమి ఇదే మన రాయలసీమ ఇవాళ ఎలక్షన్లో కూడా పార్టీలు పనిచేయాలి తప్ప ఎలక్షన్ల తర్వాత అందరూ కలిసి అభివృద్ధి పదవిలో నడవాలనేది నా ఉద్దేశం ఏది ఏమైనా కూడా ఈ ఎనిమిది నెలల కాలంలో మేమే ఉంటాం మేయర్గా అన్ననే ఉంటాం వెంకటరెడ్డి గారు మళ్ళీ ఒకవేళ